అమృతం మన అదృష్టవశాత్తు తాగామనుకుందాం. మీలో ఎవరో పుణ్యాత్ములు ఉన్నారు, ఇంద్రుడు మెచ్చుకున్నాడు ఆ పుణ్యాత్ముణ్ణి. నాయనా నువ్వు పుణ్యాత్ముడివి కాబట్టి నీకు ఓ సీసాతోటో గిన్నెతోటో అమృతం ఇస్తానన్నాడు. మీరు తాగారు. ఆ అమృతం తాగిన వాడికి ఏమవుతుంది? వాడొక్కడే అమృతం తాగడం వల్ల ఈ కలియుగాంతం వరకు జరామరణములు లేకుండా ఉంటాడు. అనగా ముసలితనము చావు లేకుండా ఉంటాడు. అమృతం తాగిన వాడిని ఒక్కడే, అది కూడా కేవలం ఈ కలియుగాంతం వరకు మాత్రమే ముసలితనము చావు లేకుండా రక్షిస్తుంది. కానీ భాగవతం, ఈ పురాణములు, అందుకే పురాణామృతం కుర్యాత్ అన్నాడు. ఈ పురాణములని అమృతం తాగితే కులమేవ అజరామరం, నీవు నీ వంశము ఇంకెప్పటికీ పుట్టరు, శాశ్వతమైన మోక్షం పొందుతారు. మళ్ళీ ఈ భూమి మీద ఏ జన్మ ఎత్తవలసిన అవసరం ఉండదు, అధోగతుల పాలుకారు. అమృతం నోటితో తాగుతాం, పురాణామృతం తాగమంటాడేమిటి అంటే చెవులతో వింటామని అర్థం అనమాట. చెవులతో స్వీకరించుట అని అర్థం. అనగా శ్రద్ధగా వినాలి, మాట్లాడకుండా వినాలి. మళ్ళీ గురువుగారు చెబుతుంటే కింద నుంచి ప్రాంప్టింగ్ ఇవ్వకుండా, ఫోన్లు వస్తే ఫోన్లు వినకుండా కట్ చేసి శ్రద్ధగా కనుక వింటే ఈ పురాణం అనే అమృతరసం నిన్ను నీ వంశాన్ని ఇక భూమి మీద వ్యసనముల పాలై నానా రకాలైనటువంటి జీవజాతులుగా పుట్టవలసిన అవసరము లేని వానినిగా చేసి శాశ్వత కైవల్యం ఇస్తుంది. వాడికి ఎప్పటికీ దుఃఖం ఉండదు. తదనంతరం బ్రహ్మదేవుడు ఎప్పుడూ నేనే సృష్టిస్తున్నాను, ఇక సృష్టి బాధ్యత నా నుంచి ప్రజలకు ఇవ్వాలి అనుకున్నాడు. ఆయన ముఖం నుంచి వాటి నుంచి సృష్టించాడు కదా, సంకల్పంతో సృష్టించాడు మొదట్లో. ఇప్పుడు ఏం చేశాడు ఆయన? ఇలా కాదనుకుని ముందు కుడి చేతి నుంచి ఒక పురుషుణ్ణి సృష్టించాడు, ఎడమ చేతి నుంచి ఒక స్త్రీని సృష్టించాడు. కుడి చేతి నుంచి వచ్చిన పురుషుడు స్వయంభువు అని పిలువబడ్డాడు. స్వయంభూ అంటే బ్రహ్మ, తనంత తాను ఒక రూపం ధరించాడు గనక బ్రహ్మని స్వయంభూ అంటారు. ఆత్మభూ అన్న స్వయంభూ అన్న బ్రహ్మ. స్వయంభూ నుండి పుట్టాడు గనక స్వయంభువు అన్నారు. ఆయన మొదటి మనువు. ఎడమ భుజము నుంచి ఒక పరమసుందరిని సృష్టించాడు. ఆ అందం అనేక రూపాలుగా ఉందిట, అందుకే శతరూప, అనేక రూపముల సౌందర్యమును ఇముడ్చుకున్నది. ఆవిడికి శతరూప అని పేరన్నమాట. ఈ ఇద్దరు మొదటి దంపతులు అయ్యారు. నాయనలారా, మీ ఇద్దరు స్త్రీ పురుష సంయోగము ద్వారా మిథున కర్మ ద్వారా సంతాన ప్రాప్తి పొందండి అన్నాడు. అప్పుడు వాళ్ళు అన్నారు, మాకు ఆ శక్తి రావాలంటే తపస్సు చేస్తాం అని మళ్ళీ విష్ణువు కోసం వెయ్యేళ్ళు తపస్సు చేశారు. తపస్సు చేసి ఇద్దరు దంపతులై స్త్రీ పురుషుల యొక్క రతిక్రీడ ద్వారా సంతానోత్పత్తి మొదలెట్టారు. అయినా సంతానం పెరగటం లేదట. అందుకని బ్రహ్మ దగ్గరకు వచ్చి, మా ఇద్దరి వల్ల పెద్దగా భూమి మీద జనం పెరగటం లేదు, ఎక్కువ జనం ఉత్పత్తి కావాలంటే ఇంకొంతమంది మిథునాన్ని సృష్టించన్నాడు స్వయంభువు. అప్పుడు ఆయన మిథునానాం సహస్రంతు ముఖాత్ సమభవత్కిల, తన ముఖము నుండి కొన్ని వేల మంది దంపతుల్ని సృష్టించాడు. ఒక స్త్రీ ఒక పురుషుడు, ఒక స్త్రీ ఒక పురుషుడు. ఆది సృష్టి కనుక అందరూ ఆయన నుంచే వచ్చారు. అందుకే అప్పట్లో బంధాలు లేవు. వారిని భార్యాభర్తలు చేశాక బంధాలు ఏర్పాటు చేశాడనమాట. నువ్వు భార్యవి, నువ్వు భర్తవి, మీ ఇద్దరూ ఈ రోజు నుంచి దంపతులు. మీ ఇద్దరికి పుట్టే పిల్లలు మగవాళ్ళు ఆడవాళ్ళు, అన్న చెల్లెలు అని పిలువబడతారు. ఇక్కడి నుంచి బంధాలు వస్తాయి. మీరు మరొక బంధం కలిగినటువంటి వారి యొక్క సంతానాన్ని ద్వారా మళ్ళీ సంతాన వ్యాప్తి చెయ్యండి. అనగా ఏంటి, మొదట్లో అందరూ బ్రహ్మ నుంచే పుట్టారు కదా. ఈ దంపతులు ఆ దంపతులు అందరూ పుట్టినా ఈ దంపతుల పిల్లలు ఆ దంపతుల పిల్లలు వివాహం చేసుకుని అక్కడి నుంచి ఇది ఈ బావ లేకపోతే మరదలు ఇలాంటి వరసలు కల్పించుకుని ఒక ధర్మ పద్ధతిలో నడవండి అన్నాడు ఆయన. ఆదిలో అందరూ బ్రహ్మ సంతానమే కనుక అప్పుడు వరస ఉండదు సృష్టి ఆరంభంలో. ఇలా అనేకములైన సహస్రములైన దంపతులను సృష్టించాడు. వీరందరి నుంచి క్రమక్రమంగా మహాశక్తివంతులైనటువంటి వాళ్ళు పుట్టుకొచ్చారు. మొదట్లో ఈ పురుషులు వీరికి వేరే ధర్మం లేదు, హాయిగా వాళ్ళు భగవత్కథలు వినేవారు. అధర్మమే లేదు కనుక ఏది ధర్మమో ఏది అధర్మమో అనవలసిన అవసరం లేకపోయిందిట. ఎవరి పరిధుల్లో వారున్నారు, ఎవరికి ఏది తోస్తే తిన్నారు, భూమి ఎక్కడ ఎవరికి చిక్కితే అక్కడికి వెళ్ళి నివసించారు. ఈ భూమి నాది, ఇది నీది కాదు అనేది మాట లేకుండా పోయింది. ఇలా చాలా కాలం పాటు కేవలం ధర్మం తప్ప అధర్మం లేకుండా కృతయుగ ఆరంభంలో ఉన్నది. కొంతకాలం పోయాక ఈ జనం పెరిగిపోతున్నారు. ఇప్పుడు ఇంకో సమస్య వచ్చింది. మొదట్లో సృష్టి ఆరంభంలో జనం లేరు, ఇప్పుడు జనం పెరిగారు. పెరిగిన వాడికి చావు లేదు. చావు లేకపోవటం బ్రహ్మకి చచ్చే చావు అయిందిట. అందరూ పెరిగిపోతున్నారు, వాళ్ళకి మళ్ళీ పిల్లలు పుడుతున్నారు. వీళ్ళు భూమిని ఆక్రమించడం మొదలుపెట్టారు. అప్పుడు బ్రహ్మదేవుడికి భయం వేసి, ఇదేమిట్రా నా లోపం ఏదో ఉంది నాలో, జనం పుట్టుకుంటూ వస్తున్నారు తప్ప ఈ పుట్టినటువంటి వాడు శరీరం విడిచిపెట్టడం లేదు, మృత్యువు లేదు వీళ్ళకి, మృత్యువు లేకపోవటం చాలా ప్రమాదం అనిపించింది ఆయనకి. వెంటనే ఆయన ఒక్కసారి కనుబొమ్మలు ఇలా ముడివేశాడు, క్రోధంతో చూశాడు. ఆ క్రోధం వల్ల ఒక అగ్ని పుట్టి ఈ పుట్టిన వాళ్ళందరినీ కాల్చేయడం మొదలుపెట్టింది. ప్రళయం వచ్చినట్టు అయ్యింది, ప్రజలు చచ్చిపోవడం మొదలెట్టారు. దాంతో ప్రజలు హాహాకారం చేశారు. ఒకేసారి పది లక్షల మంది బూడిదైపోయారట ఆయనకు ఆ క్రోధాగ్నికి. అప్పుడు శివుడు అక్కడికి వచ్చి నీలలోహిత వర్ణంలోకి మారి, అంటే తెల్లగా కాకుండా నీలలోహిత వర్ణంలోకి వచ్చి, బ్రహ్మదేవ ఆగు ఆగు, త్రిమూర్తులం ఒక నియమం పెట్టుకున్నాం. ఆ నియమం ప్రకారంగా జీవులని మనం ఇష్టం వచ్చినట్టు సంహరించకూడదు. సృష్టిలో ప్రజలు అభివృద్ధి పొందటం లేదని మిథునములను సృష్టించి ఈ జంటల ద్వారా ఎంతమంది ప్రజలు సృష్టించావు. కానీ వీళ్ళకు ఒక క్రమ పద్ధతిలో మరణం ఏర్పాటు చేయలేదు. దానివల్ల జనం పెరిగారు. ఇప్పుడు మొత్తం జనమందరినీ ఒకేసారి బూడిద చేస్తే అది సృష్టి ధర్మానికి విరుద్ధం కదా. కాబట్టి కోపాన్ని ఉపసంహరించుకో అన్నాడు. అప్పుడు క్రోధాన్ని ఉపసంహరించుకోవడానికి బ్రహ్మగారు రెండు చేతులు జోడించి ఇలా నాభి దగ్గర చేర్చి ఎడమ చేతి వేళ్లలో కుడి చేతి వేళ్ళు పెట్టి, నేను ఉపయోగించిన క్రోధం అగ్నిజ్వాలలై ప్రజల్ని నాశనం చేస్తోంది, ఆ క్రోధాగ్ని తిరిగి నాలో ప్రవేశించుగాక అన్నాడు. అనగానే ఆ కోపం తిరిగి ఆయనలోకి వచ్చింది. ఆ వచ్చే ముందు కొంత అగ్ని నీళ్లల్లో పడింది, అది బడబాగ్ని అయ్యింది సముద్రంలో. కొంత అగ్ని చెట్లలో చేరిపోయింది, అదేమైందనమాట కాష్ఠాగ్ని, కర్రల్లో ఉన్న అగ్ని. కర్ర కర్ర రాసుకుంటే కూడా అదే అగ్ని ఎలా పుడుతుందనమాట, అరణి మధించడం అంటారు దాన్ని. ఇలా కాష్ఠాగ్ని అయ్యింది. కొంత అగ్ని రాళ్లల్లో చేరింది, అందుకే కొన్ని రాళ్ళు ఇలా కొడితే టక్ టక్ అని కొట్టగానే అందులోంచి అగ్ని పుడుతుందండోయ్. ఇలా తలో ప్రాంతంలోకి అగ్ని చేరింది. ఇంకా మిగిలిపోయిన అగ్ని అంతా ఆయన కడుపులోకి వెళ్ళింది. అప్పుడు ఆయన కనుబొమలు యథాప్రకారంగా అయ్యాయి. అంతఃపురం కోపంతో ఇలా అన్న కనుబొమలు యథాస్థానానికి వచ్చి సౌమ్యుడయ్యాడు. ఈ సౌమ్యుడవుతున్న సమయంలో ఆయన కనుబొమల మధ్యలో నుంచి ఒక నల్లని భయంకరమైన దేవత పుట్టింది. ఓరి బాబోయ్, ఇంక అంత నలుపు ఈ ప్రపంచంలో ఎక్కడ చూడం మనం. అంత నల్లని స్త్రీ, కళ్ళు మాత్రం ఎర్రగా చింతనిప్పుల్లో ఉన్నాయి. ఇక జుట్టుంది చింపిరి జుట్టు, ఈతాకులు నెత్తి మీద పెట్టినట్టుంది, శూలములు పెట్టినట్టుగా ఉంది. అంత భయంకరమైన జుట్టుతో ఒక ఆవిడ పుట్టుకొచ్చింది.